రైతు సోదరులకి నమస్కారం. నా పేరు పొనుగుపాటి వెంకట్రావు, ఒంగోలు. నా ఫామ్ పేరు చక్కనయ్య, పొనుగుపాటి చక్కనయ్య మాలకొండయ్య. మా నాన్నగారు, ఆయన పేరు మీద ఫామ్ నడుపుతున్నాను. ఇది పచ్చి మేత. ఉదయాన్నే 15 మోపులు కోసుకొస్తాం కాకిజొన్నలు.
కాకిజొన్న.
దీన్ని ఉదయం పూట ఒక 5 మోపులు దాకేస్తాం, మధ్యాహ్నం ఒక 5 మోపులు వేస్తాం, ఈవినింగ్ ఎండు మేత వేస్తాం. పచ్చి మేత వల్ల ఇది కాకిజొన్న వల్ల ఉపయోగం ఏంటంటే మార్నింగ్ టైం, నైట్ టైం ఎండు మేత ఎందుకు వేస్తామంటే ఉదయం లెగవగానే వాటర్ ఎక్కువ తీసుకోవడం కోసం ఎండు మేత ఒక పూట వేస్తాం.
కాకిజొన్న.
ఉదయం లేచినప్పటి నుంచి ఎండ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దావాద్రి అవ్వకుండా పచ్చి మేతలో పోషకాలు ఉంటాయి కాబట్టి పచ్చి మేత వేస్తాం. ఈ పచ్చి మేత వల్ల ఉపయోగాలు ఏంటంటే పచ్చి మేతలో ఫైబర్ ఉంటుంది, దానికి గ్రోత్ సిస్టమ్ కూడా బాగుంటుంది, మిల్క్ బాగా ఇస్తాయి. దాని గురించి పచ్చి మేత 3 టైమ్స్ వేస్తాం, 1 టైం ఎండు మేత వేస్తాం. లోపల వైపు నా ఆవులు, కోడదూడలు, పెయ్యలు అన్నీ ఉన్నాయి. మొత్తం ఒక్కొక్కటిగా చూపిస్తాను. Welcome to Chakkanayya farms. ఇగోండి మా ఆవుల్ని చూపిస్తున్నాను, చూడండి.
ఈ ఆవు కొనేటప్పుడు అసలు మీరు ఏమేమి చూసుకున్నారు, ఎలా కొన్నారు, ఏంటి చెప్పండి.
ఇది వచ్చేసి దీన్ని గుంటూరులో పవన్ చౌదరి దగ్గర నుంచి తీసుకొచ్చామండి. దీని పేరు అక్కడే అతను పెట్టాడు, కొంగ అని. మన ఆవుల్లో బిగ్ సైజ్ ఇది. ఇది దీని వెరైటీ ఏంటంటే బాగా హైటు, నడిబారు, చక్కని ఆడతనం అన్నీ ఉంటాయి దీని దగ్గర. బ్లాక్ మార్క్స్ అవన్నీ కొంచెం తక్కువగా ఉంటాయి. ఇది నా దగ్గరకు వచ్చి 2 పేర్లను పెట్టింది. నెక్స్ట్ ఇది మిల్క్ పూటకు ఒక 3 లీటర్లు ఉంటాయి సార్.
ఎంత ఇస్తాను మిల్క్ ఈల్డ్ అది? తాగ్గా
అంటే మనమైతే దీని నుంచి ఏం తీయలేదు, దూడకు సరిపోతాయి. ఉదయం 3, సాయంత్రం 3 ఉంటాయి. మా ఇంటి పెద్ద ఆవు సార్. దీన్ని తీసుకొచ్చి 7 years అవుతుంది. ఇది నా దగ్గర వచ్చేసి 5 ఈతలు ఈనింది. 2 కోడి దూడలు, 3 పెయ్యి దూడలు ఈనింది. ఇది పూటకి వచ్చేసి మనం మిల్క్ పిండుకునే వాళ్ళమైతే 3 లీటర్లు, 4 లీటర్ల దాకా కూడా మనకి ఇచ్చింది దూడ తాగంగా. ఇది హై మిల్కర్, ఒరిజినల్ ఒంగోలు జాతి క్వాలిటీస్ అంటే ఇలా బోడి తల, చెవులు నలుపులు.
మిల్క్ ఈల్డ్.
మినిమం ఒంగోలు జాతి అంటే రైతు దాన్నే చెప్తారు. కానీ ఒక్కొక్కరికి ఆలోచన ఏంటంటే ఇది మాకు ఒంగోలు జాతే. ఆ పౌరుని చూసారా, ఒంగోలు కావాల్సిందే అది, ఒంగోలు కావాల్సిందే అది కావాలి. బ్లాక్స్ అంటారు, అది నలుపు ఉండాలి, ఇది నలుపు ఉండాలి అంటే అది కరెక్ట్ కాదు.
ఒంగోలు అనేది బాగా పర్సనాలిటీ ఉండాలి, హైట్ ఉండాలి. ఒంగోలు అని పేరు వచ్చిందంటే ఏంటంటే దిట్టంగా ఉంటేనే అది దాన్ని బట్టి వస్తుంది. ఇది దీని నుంచి దీని వయసు వచ్చి ఇప్పుడు 13-14 సంవత్సరాలు ఉంటాయి సార్. ఇది నా దగ్గరికి వచ్చి 5 ఈతలు ఈనింది. అంతకుముందు 2 ఈతలు వాళ్ళ దగ్గర ఈనింది. ఇప్పుడు ప్రజెంటు 3 నెలల దూడ దీనికి. మళ్ళీ శమన్ చేయించాను, మళ్ళీ ప్రెగ్నెంట్లోనే ఉంది ఇది. హై హై పడు. ఇది వచ్చేసి దీని పేరు, ఇది చీమకుర్తిలో కొనుక్కొచ్చాను సార్ నేను. దీని వయసు వచ్చేసి 3 ఇయర్స్ ఉంటాయి. 4 పళ్ళ మీద ఉంది ఇది, తొలి ఈతది.
దీని పేరు శ్రీదేవి.
దీని పేరు వచ్చేసి శ్రీదేవి. ఇది ఇప్పటివరకు మన దగ్గర ఇలా ఇప్పుడే ఫస్ట్ టైం కట్టించాను. ఇంకొక 3 నెలల్లో ఎంతది ఇది. ఓకే సార్. దీన్ని కందుకూరులో కొన్నానండి. దీని వయసు వచ్చేసి 4 ఇయర్స్ ఉంటాయి. ఇది నా దగ్గరికి వచ్చిన తర్వాత 2 ఈతలు ఈనింది. ఒక ఈత పేదోడ, ఒక ఈత కోడదోడ ఈనింది. 2 నా దగ్గరే ఉన్నాయి. మళ్ళీ వచ్చేసి ప్రెగ్నెంట్ సార్ ఇది. దీని పేరు జాన్వి అని పెట్టాం. ఇది పూటకి ఇది కూడా 4 లీటర్ల పాలు ఉంటాయి దీని దగ్గర కూడా. వీటి దోడలన్నీ అటు సైడ్ ఉన్నాయి సార్, చూపిస్తాను. ఇప్పుడు ఈ ఆవును వచ్చి నేను కందుకూరులో తెచ్చాను సార్. ఈ సైజు ఆవులు వచ్చేటప్పటికి చాలా రేర్గా ఉన్నాయి. అసలు నా ఆశయం ఏంటంటే ఇదే సైజు ఆవులు ఒక 100 ఆవులు చేసి సాగుదామని నా ఇంట్రెస్ట్. ఈ సైజు ఆవులు చూస్తే మొత్తం మీద ఒక 10 కూడా కనపట్ల మొత్తం మీద.
అక్కడ ఫస్ట్లో ఆవు ఇది
ఫస్ట్లో ఆవు కానీ నా దగ్గర ఉన్న ప్రతి ఆవు 60 ఇంచెస్ పైనే కానీ లోపు లేదండి. ప్రతి ఆవు కూడా సైజే. అలాంటి ఆవులను ఒక 100 చేయాలని నా ఉద్దేశం సార్. ఈ ఆవు వచ్చేసి నేను కొండేపు దగ్గర కొన్నాను సార్. నేను కొని ఒక 5 నెలలు 6 నెలలు అవుతుంది. నా దగ్గరికి వచ్చినాక శమం చేపించాను. ఇది వచ్చేసి రెండో ఈతది. పళ్ళు వచ్చేసి 4 పళ్ళు మీద ఉంది. ఇంకా పళ్ళు కూడా కడలు కూడా వేయలేదు. పూటకి మిల్క్ 4 లీటర్లు వాళ్ళ దగ్గర పిండింది ఈ ఆవు పాలు. దాన్ని బట్టి నేను తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి మన పవన్ చౌదరి గారి దగ్గర ఉందండి. దీని మదరు పవన్ చౌదరి గారి దగ్గర నుంచి నేను దూడలు పెట్టుకోవడం కోసం తీసుకొచ్చుకున్నాను. ఇది 2266కి పుట్టిన దూడ. దీని వయసు వచ్చేసి 6 ఇయర్స్ ఉంటాయి. నా దగ్గర ఒక పేయి దూడ, ఒక కోడి దూడ. ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ అండి. ఇప్పుడు 6వ నెల ప్రెగ్నెంట్తో ఉంది. బాగా high milker, high bone power quality గల ఆవండి ఇది. ఈ సైజు లెగ్స్, ఆ బాడీ ఫౌండేషను ఈ రోజుల్లో ఉండే ఆవులు కష్టం సార్. అక్కడ చూపించినవి వచ్చేసి సైజు,
పందిపెట్టలో ఉన్న స్ట్రక్చర్ ఉంది.
ఒక బుల్లుకు ఎంత టచ్ ఉండాలో అంత స్ట్రక్చర్ దీనికి ఉంటుంది చూడండి. అంటే అవి ఒక రకం స్టైల్, అవి హైట్లో అమేజింగ్ అవి. ఈ ఆ సైడ్ ఉన్నాయన్నీ హెవీ హైట్స్ అవి. కానీ ఆ హైట్స్తో పోల్చుకుంటే the best cow sir.
Strength.
Strength, body, heavy body. దాని నుంచి ఈ బుల్ వచ్చినా పెయ్యి వచ్చినా మంచి దూడలు వస్తాయి సార్. దాని నుంచి వచ్చే క్రాఫ్. ఇప్పుడు జెనెటిక్స్ చూసుకుంటే ఈ విధమైన లెగ్సే ఎక్కడ కనపట్ల మనకి. ఈ లెగ్సే కనపట్ల. ఆ కొమ్ము కట్టు సన్నగా పైకి వెళ్ళి బ్యాక్ సైడ్కి తిరగటం ఓల్డ్ టెక్నాలజీ సార్. ఇక్కడ ఇప్పుడే కాదు, 50 years back పుట్టే ఆ కొమ్ము. కరవాదలైన అంటారు కదా సార్, అప్పట్లో పుట్టేవి ఆ కొమ్ము. ఇప్పట్లో ఆ టైపే పుట్టట్ల. దాని ఫేసు, దాని లుకింగ్ హై క్వాలిటీగా ఉంటుంది సార్ అది. దా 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 దా
చెప్పండి సార్.
సార్, దీన్ని నేను వచ్చేసి బయట కొనుక్కొచ్చాను టంగుటూరు దగ్గర విలేజ్లో. ఇది దీని వయసు వచ్చేసి 5 years. ఇది వచ్చేసి 61 సైజు ఉంటుంది. ఇంకా కడలు కూడా వేయలేదు, ఇంకా 4 పళ్ళ మీదే ఉంది ఇది. నా దగ్గరికి వచ్చిన తర్వాత 2 పేదోళ్ళు పెట్టింది. ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్. ఇది high milker, high height, heavy height.
ఎంత ఇస్తుంది పూటకి?
ఏం సార్, పూటకు ఒక 2 లీటర్లు పిండుకోవచ్చు సార్ మనం.
పూటకి ఎన్ని పాలు ఇస్తుంది?
ఉదయం 2, సాయంత్రం 2 పిండుకోవచ్చు.
దూడకు దూడకు తగల.
దూడకు పోంగా ఉదయం 2, సాయంత్రం 2 పిండుకోవచ్చు. మనం దానాలు పెట్టుకుంటే ఇంకొక లీటరు ఇంప్రూవ్ అవుతుంది దీని నుంచి. ఈ సైజు కౌస్ అంటే మనం ఎక్కడ తిరిగినా కనపడవు సార్. అంటే మనం ఏదో గొప్పగా చెప్పడం కాదు, అందరూ చూసి ఉంటారు కూడా. దీన్ని చిన్నప్పుడు నేను సెలక్షన్ చేసుకునే విధానం, కాళ్ళు లెంత్, కొన్ని కొన్ని ఐటమ్స్ బాగా హెవీ సైజు వస్తుందని ఒక ఆలోచన నాకు ఉన్న అనుభవంతో 55,000 కొనుక్కున్నాను సార్ దూడప్పుడు. బాగా నేను ఎలా అయితే అనుకున్నానో అదేవిధంగా హైట్ 61 ఇంచెస్ వచ్చింది. ఇంకొక 1 ఇంచు పెరిగిద్ది, ఇంకా దానికి వయసు ఉంది. దాని బాడీ స్ట్రక్చర్ కానీ హైట్ కానీ దానికి ఉన్న బ్లాక్స్ కానీ అన్నీ కూడా మన రైతులు ఇప్పుడు ఎలాగైతే ఇష్టపడతారో నవనలుపులతో కలిగి ఉన్న పెయ్యి అది.
నవనలుపు. ఇప్పుడు అంటే ఎన్ని ఏళ్ళ దాకా పెరిగిద్దండి
ఆవు వచ్చేసి 8 పళ్ళు కడలు వేసిన దాకా పెరిగిద్దండి. 8 కడలు అంటే 5 సంవత్సరాల దాకా వేస్తాయి. 5 నుంచి 5.5 సంవత్సరం దాకా దూడ కానీ కోడి కానీ ఏదైనా హైట్ వస్తుంది. మనం పెట్టే ఫుడ్ని బట్టి 3 ఇయర్స్కే ఈ 5 ఇయర్స్కి వచ్చే గ్రోత్ కూడా వచ్చేస్తుంది. అది మనం చేసే విధానాన్ని బట్టి వస్తుంది.
పళ్ళు కూడా?
పళ్ళు రావు సార్. పళ్ళు లేటుగానే, పళ్ళు ఊడాలంటే మినిమం 2 సంవత్సరాలు నిండాలి, 2 పళ్ళు వేస్తాయి. ఆ తర్వాత 6 నెలలకి 6 నెలలకి 2 పళ్ళు చొప్పున ఊడేస్తాయి. మనం దానాల గురించి చెప్తున్నాం సార్. పచ్చి మేత, వరిగడ్డి గురించి చెప్పాం. ఇప్పుడు నేను పెట్టే దానాల గురించి చెప్తున్నాను. ఈ విధంగా నీళ్లు బాగా కాగబెట్టి నీళ్లు తెరిలిన తర్వాత ఇదిగో నానేసుకున్న దానాలు ఇలా నానేసుకుంటాం సార్.
ఏమేమి వేస్తారు దాంట్లో?
దీంట్లో వచ్చేసి తెల్లజొన్నలు, ఉలవలు, సద్దలు 3 మరపట్టించి ఇలా నానబెట్టేసి దాంట్లో వేస్తాం. నీళ్లు తెరిగిన తర్వాత దాంట్లో వేసి బాగా ఉడకబెట్టి పెట్టేస్తాం సార్ దానాలు. ఉప్పు ప్యాకెట్లో ఒక 2 పోస్తాం సార్ దాంట్లో, మళ్ళీ దానికి ఇబ్బంది లేకుండా ఉప్పు కూడా వేస్తాం, పొట్టొబ్బరం లేకుండా ఏం లేకుండా.
పొట్టొబ్బరి
బెల్లం అలాంటివి ఏమైనా?
బెల్లం వచ్చేసి 4 రోజులకు ఒకసారి తాటి బెల్లం గడ్డలు పెడతాం సార్. దానికి మళ్ళీ అరుగుదల ప్రాబ్లమ్స్ రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. ఏది చిన్న రిమార్క్ అయినా ఎమ్మటే నాకు ఇంటిమేషన్ ఇస్తాడు, మా హౌస్ పక్కనే వచ్చేస్తాం సార్. అది
15 రోజులు ఒకసారి కంపల్సరీ బెల్లం పెట్టాలి సార్. లేకపోతే ఏంటంటే అరుగుదల రాదు గొడ్డుకి.
ఈ పచ్చి దానాలు, ఈ దానాలు పెట్టడం వల్ల కొద్దిగా గొడ్డుకి అరుగుదల తగ్గుతుంది కాబట్టి వారానికి కానీ 10 రోజులకు కానీ తాటి బెల్లం ఒక్కొక్క దానికి ఒక్కొక్క కిలో లెక్కన పెడతా ఉంటాం సార్. దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. దీన్ని ఈ దానాలు మనం వాడుతున్నాం కాబట్టి 4 నెలలకి 5 నెలలకి డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ కూడా వాడతాం. దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. నా దగ్గర ఉన్న ప్రతి ఆవు సంవత్సరానికి కట్టి దోణిని మళ్ళీ కట్టిద్ది, రిపీట్ అవ్వటం ఇంకోటి ఏముండదు.
అంటే మనం జాగ్రత్తగా మేపితే ఒక ఆవు నుంచి ఎన్ని దూడలు తీసుకోవచ్చు?
ఒక ఆవు నుంచి మనం జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేస్తే 20 దూడల దాకా తీసుకోవచ్చండి. చేసే డాక్టర్లో మెయిన్ వృత్తి ఉంటుంది సార్. మా ఫ్రెండ్ ఉన్నాడు వెంకట్రావు గారు డాక్టర్ అని, దాన్ని చూసి సిస్టమేటిక్గా ఒకటే స్ట్రా చేస్తానంటాడు. ఆ ఒక్క స్ట్రాకే 7 కట్టిస్తాడు. రెండో స్ట్రా అంటే నేను చేయను అంటాడు. ఒకటే స్ట్రాక్ చేసి కట్టిస్తాడు. దాని గురించి ఎనీ టైం నాకు ఏ హెల్ప్ అయినా వచ్చి చేసి వెళ్తాడు. అది సార్. మొన్నటి వరకు పచ్చజొన్న సొప్ప అనేది ఒక 4 ఎకరాలు పెట్టి దాన్ని వామిగా వేయించాను సార్. 6 ట్రక్కులు, అది 6 ట్రక్కులు ఉరిగడ్డి అది అయిపోయింది. బాగా ఖర్చు ఎక్కువ అవటం వల్ల ఆ పచ్చజొన్న అనేది ఆపేసి ఉరిగడ్డి వచ్చేసి 6 ట్రక్కులు తోలిచ్చాను సార్. సంవత్సరానికి వచ్చేసి 12 ట్రక్కులు పడతాయి సార్. ఉన్నాయి నా 15 పశువులకి 12 ట్రక్కులు పడతాయి. అది కాక రోజుకి 10 నుంచి 12 మోపులు పచ్చిమేత, 25 కేజీలు దానా నేను పెడతాను సార్ వాటికి. ఇంత కష్టపడి ఇంతలావున వీటికి చాకరీ చేస్తున్నానండి. దాని మీద వచ్చే ఎరువు మొన్న 12 ట్రక్కులు అయింది సార్ ఇక్కడ ఉన్నది. దాన్ని మనం అమ్ముకుంటే ఒక 2000, 2500 మన ఇష్టం ఎంతైనా రావచ్చు.
12 ట్రక్కులు అంటే ఒక 25 కిలో పైన వస్తుంది.
ఒక 25,000 పైన వస్తుంది మినిమం. దాని మెయింటెనెన్స్ ఒక ఆవుకు కూడా రాదు సార్. మొత్తం మీద ఒక ఆవుకు కూడా రాదు. కాబట్టి రైతు సోదరులకి గవర్నమెంట్ ఏదో ఒక విధంగా సాయపడాలని కోరుకుంటున్నాను. నా విషయం అనే కాదు, రైతుల గురించి కొంచెం ఆలోచించండి సార్. ఇప్పుడు దీని నుంచి వచ్చే ఎరువు కూడా మన మీద అమ్ముకోలేని పరిస్థితి. దానివల్ల దాన్ని అమ్మితే మనకు వచ్చేది 2000, దాన్ని 2000 కూడా అమ్ముకుంటాం. మనకు ఇక్కడ ఉంటే ఇబ్బందిగా ఉంది. అందుకని వేరే తెలిసిన వాళ్ళకి ఫ్రీగానే ఇచ్చి పంపించాను. ఇది ప్రతి రైతుకి వర్తించదు. ఒంగోలు జాతి ఇంట్రెస్ట్గా ఎవరైతే సాగుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇబ్బందికరంగా ఉన్నారు. వాళ్ళను దయచేసి గవర్నమెంట్ గుర్తించాలి. మన రాష్ట్రానికి గుర్తింపు వచ్చింది ఒంగోలు జాతి పశువు వల్ల. అలాంటి పశువే అంతరించిపోతుంది. చివరికి నాలాంటి వాళ్ళు ఇంకో కొంతమంది సాకేవాళ్ళు కూడా అంతరించిపోతే మ్యూజియంలో అక్కడ ఇక్కడ అని చెప్పి చూపించినట్టు ఒంగోలు జాతి పశువుని చూడాల్సిన పరిస్థితి మనకుంది. కాబట్టి గవర్నమెంట్ ఒంగోలు జాతి పశువులు సాకే వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఏదో ఒక సబ్సిడీలో ఏదో ఒక విధంగా ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. నమస్కారం.